జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి? ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ భారం యెహోవా మీద మోపుము. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎక్కడ చూసినా బైక్ ప్రమాదాలు, కారు ప్రమాదాలు, ఇలాగ వెళ్ళిన వారు క్షేమస్తారో లేదో తెలియని పరిస్థితుల్లో ఉంటున్నారు. ఇలాంటి ఎన్నో ప్రేయర్ రిక్వెస్ట్లు అండి. అలాగే పచ్చ కవర్ల వారు, నిన్నటి దినానైతే ఒక అబ్బాయికి పచ్చ కవర్లు వచ్చి ముదిరిపోయి చనిపోయారు. అలాగే ఎవరో జరగకుండా పచ్చ కవర్ల నుంచి సంపూర్ణమైన స్వస్థత దేవుడు వాళ్ళకు అనుగ్రహించాలని పచ్చ కవర్ల వారి కోసం ప్రార్థించండి. అలాగే చాలామంది ప్లేట్లెట్స్ పడిపోతున్నాయి. మరి బలహీనల వల్ల, ఈ ఎండ తీవ్ర వల్ల చాలామంది బలహీనమవుతున్నారు. ఆ విషయంలో ప్రార్థించండి. అలాగే 13వ తారీఖుని ఎలక్షన్లో మరి దేవుడి చిత్తమైన నాయకుడు రావాలని, దేవుడి నడిపింపుతో మీరు అందరూ ఓట్లు వేయాలని ప్రార్థన చేసుకొని ఓట్లు వేయండి, ప్రార్థన చేయండి వాళ్ళ కోసం. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం కీర్తనల గ్రంథము 55వ అధ్యాయం 22. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకు, నీతిమంతుల్లో ఆయన ఎన్నడూను కదలనివ్వడు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, దేవుడు ఈరోజు సూటిగా నీతోనే మాట్లాడుతున్నారు. ఈరోజు నీ మీద ఉన్న భారం ఏంటి? ఏ భారం మోస్తున్నావు నువ్వు? ఆందోళన, అప్పుల బాధ, రోగం బాధ, కుటుంబ బాధ, భర్త సమస్య, బిడ్డల సమస్య, అది ఏ భారం నువ్వు మోస్తున్నావు? అది ఏ భారం అయినప్పటికీ కూడా దేవుడు నీతో చెప్తున్నాడు, ఆ భారం ఆయన మీద మోపమని అడుగుతున్నాడండి. ఇది దేవుడు నీ ఉండి ఆ భారం తీసేయాలని అనుకుంటున్నారు. కానీ నువ్వు అప్పచెప్పేది ఏది? నువ్వు అప్పచెప్పి ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతంగా ఉండాలంటే ఇప్పుడు మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళొస్తామండి, అలసిపోతాం. అలసిపోయిన వెంటనే వచ్చి ఏం చేస్తాం? కుర్చీలో కూర్చుంటాం. మన బరువంతా కుర్చీ మీద ఓపేసి ప్రశాంతంగా ఉంటాం కదండి, జారపడి. అలాగే మన భారం అంతా, మనకి బాధ, అప్పుల బాధ, లేకపోతే మన బిజినెస్సా, లేదా మనకు ఆర్థిక సమస్య ఏదైనప్పటికీ కూడా ఆయనకి అప్పచెప్పాలి. ప్రార్థించు, ఆయనకు అప్పచెప్పు, నువ్వు ప్రశాంతంగా ఉండాలి.
ఎంత ప్రశాంతంగా ఉండాలంటే మనం ఏమీ లేనట్టుగా ఉండాలి. మనల్ని చూసి సమస్యలు గుండా వెళ్తుంది, వీడు ఇంత సంతోషంగా ఎలా ఉంటుంది, ఇంత సంతోషంగా ఇతను ఎలా ఉన్నాడు అనుకునేలా ఉండాలి మనం. అది హృదయంలో బయట కూడా ఇలా ఉన్నప్పుడే మన భారం తొలగించడం జరుగుతుందండి. అలా ఇప్పుడు దుఃఖంతోనే బాధతోనే నువ్వు మోసుకుంటుంటే నువ్వు మొయ్యలేవు దాన్ని. నువ్వు తిండి తినాలనిపించదు. నీ దుఃఖము నువ్వే మోసుకుంటే, నీ భారం నువ్వే అంటే ఎప్పుడు ఏడుస్తూనే ఉంటావు. కానీ నువ్వెప్పుడు కూడా వాటిని మర్చిపోతూ సాగిపోవాలి. నా దేవుడు చూసుకుంటాడు. నా శ్రమలు నాతో ఉండాలనుకుంటే ఉంటాయి, పోవాలనుకుంటే పోతాయి. అది ప్రభు చిత్తం, ఆ ప్రభుయే చూసుకుంటాడు అనుకుని ఎప్పటికప్పుడు ఏ దినముకు ఆ దినము నువ్వు సిద్ధపడి ఇలాగుంటే దేవుడు నీకు సంతోషం, నిత్య సంతోషం నీకు అనుగ్రహిస్తాడు. ఆయన ఎప్పుడు నీ పక్కనే ఉంచాడు ఆ సంతోషం. కానీ నువ్వే పిలుచుకుంటున్న దుఃఖాన్ని, నువ్వే పిలుచుకుంటున్న బాధని, సమస్యని నా భుజం మీదకు రా అని నీ భుజం నుంచి ఆయన భారం తీసేయాలని చూస్తున్నాడు. కానీ నువ్వు విడిచిపెట్టింది ఏది? నువ్వు ఇచ్చేసాను అనుకుంటున్నావు, మళ్ళీ ఒంగోలు మోసుకుంటూనే వెళ్తున్నావు. ఈ రోజైనా దేవుడి మీద ఆనుకొని నేర్చుకో. ఆనుకోవడం అంటే నీ భారం అంతా ఆయనకి అప్పచెప్పి ఆ విషయంలో సంతోషంగా ఉండాలి. ఎలాగంటే చూడండి, అన్న చూడండి, గర్భఫలం విషయంలో ఎంతో దుఃఖించింది. ఆ దుఃఖం అంతా వస్తుంది, వాక్యం సంధితికి వస్తుంది, వెళ్తుంది. కానీ అంత భారం దేవుడి మీద మోపలేదు ఆమె. మామూలుగానే వెళ్తుంది వస్తుంది. కానీ ఇంకా దుఃఖం తట్టుకోలేక ప్రభు సన్నిధిలో మూలుగుతూ ఉందంట ఆమె. మూలిగి తన దుఃఖమంతా దింపేసుకుంది, తన కొండనంతా ఖాళీ చేసుకుంది. దేవుడు తన సంతోషంతో నింపాడండి. తన హృదయాన్ని ఆ దుఃఖంతో నిండిపోయింది ఎప్పుడుని. దేవుడిచ్చే సంతోషం నింపుకోవడానికి ఖాళీ లేకుండా తన సవితి పెట్టిన పోరు, తన ఇరుగు పొరుగు పెట్టిన నిందలు, తన మాటలన్నింటినీ కూడా ఈ హృదయంలో, ఈ మైండ్ నిండా నింపేసుకుని ఉన్న వల్లనే దేవుడి సంతోషానికి ఖాళీ లేదు తనకి. ఎప్పుడైతే తన బాధ అంతా దేవుడి సన్నిధిలో కుమ్మరించుకొని దేవుడి మీద మోపి ప్రశాంతంగా ఉందో, దేవుడు తనకు అప్పుడు వాగ్దానం ఇచ్చాడు, మళ్ళీ ఇదే దినానికి నువ్వు కొడుకుతో తిరిగి వస్తావు ఇక్కడికి అని. అలాగే తను విడిచిపెట్టి ప్రశాంతంగా ఉంది. ఆనాటి నుంచి ఆమె భోజనం చేసిందంట. సవితి ఆశ్చర్యపోయింది, భర్త ఆశ్చర్యపోయాడు, ఇదేంటి అన్న ఇంత సంతోషంగా ఉంది, అన్న ఇంత చక్కగా భోజనం చేస్తుంది, ఏదో తినే సంతోషంగా ఉందని అనుకున్నారు. ఆనాటే తన గర్భం ధరించుకుందండి. హల్లెలూయా. అలాగుండాలండి మనం.
నువ్వు ఏ సమస్య గురించి వెళ్తున్నావన్నావో దేవుడు నీకు నీ హృదయంలో బాధలకి, సీకులు, చింతలు, ఎన్నో సమస్యలు అన్నింటినీ కూడా నువ్వు ఆయనకి విడిచిపెట్టేసి ఆయన ఇచ్చే దీవెన సంతోషం నీ హృదయంలో నింపుకో. ఆయన నింపాలనుకుంటున్నాడు, కానీ ఏది నీ ఖాళీ ఖాళీ కోసం చూస్తున్నాడు. నువ్వు ఆయనకి అప్పచెప్పి నువ్వు ఖాళీగా ఉండాలి. ఎలా ఖాళీగా ఉండాలంటే, ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ జరిగినాయి కదండి, రిజల్ట్స్ వచ్చినాయి కదా. మనం ఎగ్జామ్స్ పేపర్లో మనమే ఆన్సర్ క్వశ్చన్ రాసుకుంటే ఇంకా ఎగ్జామ్స్ వాళ్ళు ఏం స్టడీ ఇస్తారని మనకి ఏం నిర్ణయిస్తారు? వాళ్ళు క్వశ్చన్ వాళ్ళు ఇచ్చారు, ఆన్సర్ మనం రాయాలి కదా. దేవుడు కూడా మనకి క్వశ్చన్ ఆయనే, ఆన్సర్ ఆయనే. కాబట్టి ఆయన చిత్తానుసారంగా నువ్వు కింద ప్రభా ఇక్కడ ఏం రాసుకుంటావో నువ్వు రాసివ్వి, నేను దాని ప్రకారంగా నడుచుకుంటాను. ఆయన క్వశ్చన్ ఇమ్మని అడగండి. మీరు పేపర్ పట్టుకెళ్ళి మీరు ప్రార్థన చేసినప్పుడు ఒక పేపర్ అలవాటు చేసుకోండి. ఒక వైట్ పేపర్ పట్టుకెళ్ళి, ప్రభా నువ్వేమిస్తావు ఆన్సరు, క్వశ్చన్ ఏం ఇస్తావు నాకు, ఇవి క్వశ్చను ఆన్సర్ నేను రాయడానికి నీ సహాయం చేయి, అలా ఉండడానికి నన్ను సిద్ధపరచు అని ప్రభుని ప్రార్థించి కింద సంతకం పెట్టుకోండి. పైన అంతా నువ్వే క్వశ్చన్ వేసేసుకొని కింద ప్రభు నువ్వు ఆన్సర్ రాయంటే ప్రభు ఏమి రాస్తాడండి? కాదు, నువ్వు పైనుంచి అంత ఖాళీగా ఉండు, ఆయనకి ఇవి నీ పేపరు. ప్రభా నా జీవితం ఇదిగో, నువ్వే నాకు సాయం చేయి, ఈ భారం ఇవన్నీ తొలగించు, ఇదిగో నా ఖాళీ పేపర్ నీకు ఇస్తున్నాను, దీంట్లో నీవే నాకు నింపు అని ప్రభువుని అడగండి. ప్రభువుని అడగడం అంటే మనం ఆయన మీద ఆనుకున్నట్టుగా ఉండాలి, అంతే తప్ప ఏదో అడిగేసాం మళ్ళీ ఆయన చేస్తాడా చేయడా, నేను చెప్పాను ఇది జరుగుతుందా జరగదా అని ఆలోచించకూడదు. నేను ఒక మొండి సమస్య కోసం నేను ఒక 7 సంవత్సరాల నుంచి ప్రార్థిస్తున్నానండి. ఆ సమస్య నాకు మా అమ్మాయికి వివాహం అయిన కాంచే సమస్యతో మేము ఇబ్బంది పడుతున్నాం. కానీ ఎంత ఇబ్బంది పడినా ఏడ్చినా నాలోనే బాధ, నాలోనే దుఃఖం, కొన్ని చెప్పుకుని ఉండి కొన్ని చెప్పుకోలేని ఉండి, కానీ ఆ దుఃఖాన్ని అన్నిటికీ కూడా దేవుడు 7వ సంవత్సరంలో సమృద్ధమైన సంతోషంతో నన్ను నింపాడండి. హల్లెలూయా. ఆయనకి అప్పచెప్పుకున్నాను, ఎందుకు నన్ను ఈ సుడిగుండంలో నడిపిస్తున్నావు, ఏంటి నా పరిస్థితి, మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నావు ప్రభా, ఇదిగో నా ఖాళీ జీవితం, ఏం చేయాలనుకుంటున్నావో చెయ్యి, కానీ తట్టుకునే స్థితి మాకు దయచేయి, ఈ సమస్యను భరించలేకపోతున్నాను, ఈ నిందల్ని భరించలేకపోతున్నాను, తొలగించు అని ప్రార్థించి ఆయనకు అప్పచెప్పి విడిచిపెట్టుకున్నానండి. ఆయన ఎంతగా నన్ను చెక్కాలనుకున్నాడో ఆయన అనుకున్నంత రీతిగా నన్ను చెక్కుకొని ఈ రీతిగా ఉంచాడని ఇంకా చెక్కుతూనే ఉంటున్నాడు. ఇంకానే ఆయన రూపంలోకి నేను రావాలని మిమ్మల్ని కూడా దేవుడు చెక్కుతున్నాడు. చెక్కుతున్నప్పుడు చెక్కించుకుంటూ ఆయనలో స్థిరపడాలి మనం. అంతే తప్ప సమస్యలు చూసి, ఇబ్బందులు చూసి, కన్నీటి ఈ ప్రతి సమస్యను చూసి దుఃఖపడిపోతూ దేవుడికి దూరం అయిపోతూ, నీకు సమస్య ఎక్కువయ్యే కొలది దేవుడికి దగ్గర అవ్వాలి. నీకు సమస్య తీసేయచ్చు, ఒక క్షణం పెట్టదు. కానీ ఆ సమస్య తీర్చేసిన తర్వాత నీ పరిస్థితి ఏంటి ఆయనకి తెలుసు. నీకు సమస్యలు ఉండడమే నీకు మేలు కాబట్టి ఆయన నీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే అవి నీకు తిరగడం వల్ల ఆయన చెంతకు నువ్వు తిరుగుతావు. అవి నువ్వు మోసుకుంటూ ఉండకు, అవి కూడా ఆయనకు అప్పచెప్పి నువ్వు ఆయన చెంతకు తిరిగినప్పుడే అవి నీకు తేలికగా అనిపిస్తాయండి. హల్లెలూయా. ముందుగా చేయవలసిన పని పోరాటం మానుకో. ఇది ఎందుకు జరుగుతుంది నా జీవితంలో, ఎందుకు ఈ కష్టం వచ్చింది, ఎందుకు ఈ సమస్య వచ్చింది అని ఇలాంటి అట్లా చింతించకు. వచ్చిందంటే దేవుడు నన్ను దగ్గర చేసుకుంటున్నాడు, ఇంకాని నన్ను చెక్కుతున్నాడు ఆయన. ఇది నాకు మేలే, కీడు కాదు. నాకు మేలే ఇదంతని. కీడు సమీపించిందంటే రెండంతలుగా అయినా నాకు మేలు అనుగ్రహిస్తున్నాడు. ఒక మాట చెప్పండి, ఇప్పుడు దావీదు మహారాజు గారికి శ్రమలు ఉండడం మేలైందా కీడైందా? ఆయనకి శ్రమలు లేవు, ఒక రాజభోగంగా ఉన్నాడు, రాజ్యం పాలన చేస్తున్నాడు. ఆ సమయంలో ఆయనకి ఒక శోధన వచ్చింది, జయించలేకపోయాడు. తనకు శ్రమలు ఉన్నప్పుడు ప్రతి శోధన జయించాడు, ప్రతీది కూడా సంతోషంగా ఉన్నాడండి. తనకు అప్పుడు శ్రమలు మేలా కీడైనయా? మేలేనండి శ్రమలు. తనకు శ్రమలు లేనప్పుడు శోధనలో పడిపోయాడు కదండి. అలాగే మన జీవితంలో కూడా శ్రమలు ఉండడం మంచిది. శ్రమలు లేకపోతే మనం అనుక్షణము అపవాదికి లొంగిపోతూ ఉంటాం. మనకి శోధనలు ఉండడం మంచిది. ఆ విషయాల్లో నువ్వు చింతించుకు, ప్రభువు చిత్తానుసారంగా నేను నడుచుకుంటున్నానా, ఆయన నాకు ఆన్సర్ ఇచ్చి, ఆయన నాకు క్వశ్చన్ పేపర్ ఇచ్చాడు, ఆ క్వశ్చన్ పేపర్ తగ్గగా ఆన్సర్లు రాసుకుంటూ జీవిస్తున్నానా, నేను ఈ క్వశ్చన్ పేపర్లకి ఆన్సర్లు రాస్తూ నేను పాస్ అవుతానా ఫెయిల్ అవుతానా అని ఇది ఎప్పటికప్పుడు నీ జీవితాన్ని ఈ జీవగంధంతో నువ్వు పరీక్షించుకుంటూ ఉండాలి. ఆయన ఎప్పుడో మనకి ఆన్సర్ ఇచ్చాడు, బుక్ అండి జీవగంధం. ఈ బుక్కును చదువుకుంటూ ఈ బుక్కు తగ్గగా మనం జీవిస్తున్నామా, ఈ జీవగంధం బైబిల్ తగ్గగా మనం జీవిస్తున్నామా లేదా అన్నది ఎప్పటికప్పుడు ఈ విషయంలో మనం పరీక్షించుకోవాలి. చింత ఏదైనా ఉందంటే మన ఆత్మ విషయంలోనే చింతిస్తూ సాగిపోవాలి. నా ఆత్మ నరకంలో పడకూడదు, ఆయనందు సంతోషంగా జీవించాలి. నా చింతలు యావత్తు ఆయన మీద పెడుతున్నానని నువ్వు భారం ఆయన మీద పెట్టి నువ్వు ప్రశాంతంగా సాగిపోవాలి. ఎప్పటికప్పుడు నువ్వు చింత ఏదైనా ఉంటే నీ వాక్యంతో నీ హృదయాన్ని సరిచూసుకో. ఆయన ఆన్సర్ ఇచ్చాడు, నువ్వు క్వశ్చన్ పేపర్గా ఉన్నావా, కరెక్ట్గా క్వశ్చన్ రాసి ఆయన ఆన్సర్కి నువ్వు క్వశ్చన్ కరెక్ట్గా రాస్తున్నావో లేదా అనేది పరీక్షించుకుని నీ జీవితాన్ని చక్కపెట్టు. నిన్ను ఏం చేస్తున్నారో ఆయనకు బాగా తెలుసు. నిన్ను ఆయన ఎక్కడా ఉంచుకోలేదు. నిన్ను నన్ను కూడా ఆయన అరచేతిలో చెక్కుకున్నాడండి ఆయన.
హల్లెలూయా. నువ్వు అనుకున్నట్టుగా ఆయన పని చేయకపోవచ్చు, కానీ నువ్వు ఊహించిన రీతిగానే ఆయన నీ పట్ల పని చేస్తున్నారు. అది ఒక మెరుగుగా ఉంటుంది నీ పట్ల. నువ్వు చేయవలసిన పని ఒకటే, ఆయన సంపూర్ణంగా నువ్వు విశ్వసించాలి, ఆయన మార్గంలో నువ్వు ఆయన మాటలకి నువ్వు కట్టబడి ఉండాలి. అలా ఉన్నప్పుడే నీ మీద ఉన్న భారం అంతా కూడా తొలగిపోతుందండి. హల్లెలూయా. ఉన్నావో లేదో ఈ దినము ఈ జీవంగంధంతో నీ హృదయాన్ని పరీక్షించుకో, పరీక్షించుకొని సరిచేసుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.